పన్నెండేళ్ల పాటు పన్నెండు వందల మంది శిల్పులు కష్టపడి నిర్మించిన ఆలయం కోణార్క్ దేవాలయం. సూర్యుడి రథంలో ఉండే ఈ ఆలయానికి కేవలం హిందువులు మాత్రమే కాదు, ప్రపంచంలో ఉండే ప్రతి వ్యక్తి సందర్శనకు వస్తూ ఉంటాడు. అంత అద్భుతమైన దేవాలయం ఇది. పదమూడవ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయం ఎన్నో దాడులను తట్టుకుని వందల ఏళ్లు భూస్థాపితమై ఉన్న అద్భుత శిల్ప సౌందర్యంతో ఇవాల్టికీ కలకల్లాడుతోంది. పంతొమ్మిది వందల మూడులో కోణార్క్ ఆలయంలోని ప్రధాన ద్వారం ఇసుక దుమ్ముతో పూర్తిగా మూసుకుపోయింది. ఈ ఘటన జరిగి దాదాపు నూట పద్దెనిమిదేళ్లు కావస్తున్నా నేటికీ భారత ప్రభుత్వం ఈ గేట్ను తెరవలేదు. మీరు ఆలయ పరిసర ప్రాంతాల చుట్టూ తిరగొచ్చు, కానీ ఆలయానికి ఉన్న వైభవం, అందులో ఉండే రహస్యాలు అన్నీ ప్రధాన ద్వారం లోపలే ఉన్నాయి. దీన్ని నిర్మించిన కళాకారుల్లో ఒకరు ఆత్మహత్య చేసుకున్నారు. రాత్రిపూట ఎవరో నాట్యం చేస్తున్నట్టు శబ్దాలు రావడం లాంటి అనేక రహస్యాలు ఈ ఆలయం లోపల దాగి ఉన్నాయి. అయితే ఇక్కడ తలెత్తే ప్రశ్న ఏంటి అంటే, ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ కోణార్క్ ఆలయ ప్రధాన ద్వారం తెరవాలనే నిర్ణయాన్ని భారత ప్రభుత్వం ఎందుకు మార్చుకుంటుంది? ఈరోజు మనం కోణార్క్ దేవాలయానికి సంబంధించిన రహస్యాల గురించి మాట్లాడుకుందాం. సూర్య దేవాలయానికి ప్రసిద్ధిగాంచిన ఈ ప్రాంతం ప్రపంచ వారసత్వ సంపద యునెస్కో గుర్తింపు కూడా పొందింది. కోణార్క్ సూర్య దేవాలయం ఒడిశాలోని అత్యంత ప్రసిద్ధ పర్యాటక ఆకర్షణల్లో ఒకటి. శిల్పకళ అద్భుతమైన ఈ ఆలయం ఏడు గుర్రాలు లాగిన సూర్య భగవానుడి రథాన్ని పోలి ఉండేలా నిర్మించారు. ఈ రథంపై సూర్య భగవానుడు కూర్చున్నట్టు కనబడుతోంది. ఈ ఆలయం నుండి మీరు సూర్య భగవానుణ్ణి ప్రత్యక్షంగా చూడొచ్చు. ఉదయించే అస్తమించే సూర్యుణ్ణి ఆలయ శిఖరం నుంచి గమనించొచ్చు. సూర్యుడి ఉదయించినప్పుడు ఆలయం నుంచి దృశ్యం చాలా అందంగా ఉంటుంది. ఉదయించే సూర్యుడి ఎరుపు రంగు ఆలయం అంతటా ఎరుపు నారింజ రంగును విస్తరింపజేస్తుంది. ఆలయం పునాది పన్నెండు చక్రాలతో అందంగా తీర్చిదిద్దారు. ఈ చక్రాలు సంవత్సరంలోని పన్నెండు నెలలను సూచిస్తే ప్రతి చక్రం ఒక రోజులో ఎనిమిది దిశలను గుర్తు చేస్తుంది. ఈ ఆలయం రెండు భాగాలుగా నిర్మించబడింది. వాటిలో ఒకటి సూర్యకిరణాలు ఆలయ దేవత దగ్గర చేరుకోవడానికి వీలు కల్పిస్తాయి. ఈ కిరణాలు ఒక మెటల్ ద్వారా విగ్రహం మీద దాని రూపాన్ని మెరుగుపరుస్తాయని చెబుతారు. ఆలయం గోడలపైన మనిషి, ఏనుగు, సింహం బొమ్మలున్నాయి. ఇవి శక్తి, డబ్బు, జ్ఞానానికి ప్రతీక. పురాతన కాలంలో శాపానికి గురై కుష్ఠరోగం బారిన పడ్డ కృష్ణుని కొడుకు సాంబుడు కోణార్క్ దేవాలయానికి దగ్గరలో ఉన్న చంద్రభాగ తీర్థం దగ్గర కూర్చుని ఆ సూర్యదేవుణ్ణి స్మరిస్తూ తపస్సు చేస్తాడు. ఈ క్రమంలోనే సాంబుడు చంద్రభాగ తీర్థంలో స్నానం చేస్తుండగా అతడికి సూర్యభగవానుని విగ్రహం లభిస్తుంది. ఈ విధంగా విగ్రహం లభించడంతో ఆ విగ్రహాన్ని ప్రస్తుతం ఉన్న కోణార్క్ ఆలయ ప్రాంతంలో ప్రతిష్ఠించాడు. అప్పట్నుంచి ఈ ప్రాంతాన్ని పవిత్రంగా భావించడం మొదలుపెట్టారు. కోణార్క్ గురించి ఒక విచిత్రమైన రహస్యం చెప్పాలి అంటే, కోణార్క్లో ఉండే స్థానికులు ఇచ్చిన సమాచారం ప్రకారం నృత్యకారుల ఆత్మలు ఇప్పటికీ అక్కడ కనిపిస్తాయని చెబుతూ ఉంటారు. ఈ ఆలయ నిర్మాణం వింతగా ఉంటుంది. అంటే మధ్యలో ఇనుప ప్లేట్లు, దానిపై ఆలయ స్తంభాలు ఉన్నాయి. ఒకప్పుడు దేవాలయం పై భాగంలో ఈ స్తంభాల సపోర్ట్తో ఒక మ్యాగ్నెట్ కూడా ఉండేదని చెబుతారు.
దీంతో సూర్యభగవానుని విగ్రహం గాల్లో తేలుతూ కనిపించేది, ఆశ్చర్యానికి గురిచేసేది. విదేశీ ఆక్రమణదారులు ఆ మ్యాగ్నెట్ని ధ్వంసం చేశారని కొన్ని కథలు చెబుతున్నాయి. అయితే ఈ మ్యాగ్నెట్ కారణంగా సముద్రం గుండా వెళ్లే ఓడలు ఈ మ్యాగ్నెటిక్ని అట్రాక్ట్ అయి అదుపు తప్పి సముద్రంలో మునిగిపోయేవి అని కూడా చెబుతారు. ఓడలను కాపాడుకోవడానికి నావికులు ఆ మ్యాగ్నెట్ని తొలగించడం వల్ల ఆలయ గోడలు బ్యాలెన్స్ని కోల్పోయి కూలిపోయాయి. అయితే ఈ సంఘటన గురించి ఎటువంటి హిస్టారికల్ ప్రూఫ్ కూడా లేదు. పదిహేను వందల అరవై ఎనిమిదిలో ఒడిశా విదేశీ ముస్లిం రాజుల ఆధీనంలోకి వచ్చింది. అయితే అప్పుడు హిందూ దేవాలయాలను కూల్చివేయడానికి నిరంతరం ప్రయత్నాలు జరిగాయి. ఈ సమయంలో పూరిలోని జగన్నాథ ఆలయ పూజారులు జగన్నాథుని విగ్రహాన్ని ఆలయం నుంచి రహస్య ప్రదేశంలో దాచారు. అదేవిధంగా కోణార్క్ సూర్య దేవాలయం పూజారులు ప్రధాన దేవత విగ్రహాన్ని తొలగించి కొన్నాళ్లపాటు ఇసుకలో దాచిపెట్టారు. తరువాత ఆ విగ్రహాన్ని పూరికి పంపించారు. న్యూఢిల్లీలోని నేషనల్ మ్యూజియంలో ఉన్న విగ్రహమే అప్పటి కోణార్క్ ఆలయంలోని ప్రధాన సూర్యదేవుడి విగ్రహం అని కూడా అంటూ ఉంటారు. ఆలయం నుంచి విగ్రహాన్ని తొలగించిన తర్వాత కోణార్క్ ఆలయంలో సూర్యారాధన నిలిపివేశారు. దీంతో ఆలయానికి వెళ్లే యాత్రలు కూడా తగ్గాయి. ఒకప్పుడు సూర్యారాధనలాగే వాణిజ్య కార్యకలాపాలకు కేంద్రంగా ఉన్న కోణార్క్ ఈ కార్యకలాపాలు నిలిపివేయడం వలన ఆ ప్రదేశం అంతా పూర్తిగా ఇసుకతో కప్పబడి మునిగిపోయింది. తరువాత ఈ ఆలయాన్ని తిరిగి కనుక్కున్నారు. కానీ ఆలయంలో చాలా భాగాలు పేలవమైన స్థితిలో ఉన్నాయి. వివిధ దేశాల రాజులు చేసిన దండయాత్రలతో పాటు ప్రకృతి వైపరీత్యాల కారణంగా ఆలయం చాలా వరకు ధ్వంసమైంది. జాన్ వుడ్బర్న్ అనే గవర్నర్ పంతొమ్మిది వందల మూడులో ఆలయం పూర్తిగా ధ్వంసం కాకముందే జగన్మోహన అని పిలువబడే ప్రధాన మంటపానికి నాలుగు తలుపుల చుట్టూ గోడలు నిర్మించి పూర్తిగా ఇసుకతో నింపి దాన్ని సురక్షించమని ఆదేశించాడు. ఈ పని పూర్తి చేయడానికి సుమారుగా మూడు సంవత్సరాలు పట్టింది. అనంతరం ఆలయ లోపల భాగాలపై ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండియా పరిశోధనలు ప్రారంభించింది. ఆలయ ప్రధాన తలుపులు తెరవడంపై పలుమార్లు చర్చ జరిగింది. అయితే నూట పద్దెనిమిది ఏళ్ల తర్వాత కూడా ఎలాంటి మార్పు జరగలేదు. ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడేందుకే ఆలయాన్ని నిజంగానే సీజ్ చేశారా లేదా, దాన్ని మూసివేయడానికి మరో కారణం ఉందా అనేది ఇప్పటి వరకు రహస్యమే. తలుపులు తెరిచినప్పుడు మాత్రమే ఈ రహస్యాల వెనుక ఉన్న నిజమేంటో బయటపడుతుంది. మరి కోణార్క్ ఆలయంపై మీ అభిప్రాయం ఏంటి? ఈ